యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు యెషయా గ్రంథము పదకొండో అధ్యాయము పదకొండవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాను. పరలోకము నుండి దేవుడు నీతో మాట్లాడటానికి సిద్ధపడి ఈ ప్రార్థనా శక్తి అనే ప్రోగ్రాం ద్వారా నిన్ను దర్శిస్తూ ఉన్నాను. నా బ్రతుకేంటి, నా జీవితం ఏంటి, అన్నీ కోల్పోయాను, టైం అయిపోయింది, బలం అయిపోయింది, రాంగ్ డిసిషన్ తీసుకున్నాను, రాంగ్ ప్లాన్ చేసుకున్నాను, ఏదేమైనా నా గ్రహస్థితి ఎలాగుందేమో, నా నక్షత్రం ఎలాగుందేమో, నా జన్మే మంచిది కాదేమో, అందరిలాంటి బ్రతుకు కాదు, ఎప్పుడూ బాధే బాధే బాధే, ఏదో ఒకసారి వచ్చింది సంతోషించాను అనుకున్నాను, అన్నీ కోల్పోయానని బాధపడుతున్నావు కదా. అందుకే దేవుడి దినాన్ని Isaiah chapter eleven verse eleven, యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం ద్వారా ప్రభు నిన్ను దర్శిస్తున్న మాట ఏంటంటే, అందులో చూడండి పదకొండవ వచనంలో ఐదవ లైన్ అండర్లైన్ చేసుకోండి. విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును. బైబిల్ ఉన్నాయా? తెరవండి. ఒక లేకపోతే మీరు నోట్ చేసుకోండి. ఒకవేళ సెల్లో కనుక మీకు బైబిల్ ఉంటే కూడా మీరు చూసుకోవచ్చు. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయము పదకొండవ వచనంలో నేను చదువుతున్నాను, పూర్తిగా చదువుతున్నాను చూడండి. ఆ దినమున శేషించు తన ప్రజల శేషమును అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, కూషులో నుండి, ఎలాములో నుండి, షీనారులో నుండి, హామాతులో నుండి, సముద్ర ద్వీపముల్లో నుండి విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును.